జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై మాసం మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఓవైపేమో ఏలినాటి శని ఫలితం, మరోవైపేమో జన్మరాశిలో రాహు సంబంధమైనటువంటి స్థితి. మరి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే బుధుడికి సంబంధించిన ఫలితం. జీవన గమనంలో స్థానబలం కోల్పోయాం. అపోహలు అపార్థాల ఫలితంగా చేయని పొరపాటుకి మనం శిక్షణ అనుభవిస్తూ ఉన్నాం. కొన్ని మాసాలుగా జీవితం స్తంభించిపోయింది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. జీవన గమనంలో ఏం చేసినా కూడా ప్రతికూలవంతమైనటువంటి దశలే మనం ఎదుర్కొంటూ ఉన్నాం. వీటి నుండి బయటపడతామా లేదానన్న మానసికమైనటువంటి సంఘర్షణలో మీరు ఉంటారు. అయితే కాలం మీకు అనుకూలంగా మారబోతుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక ముఖ్యమైనటువంటి విషయంలో శుభవార్తను మీరు వినబోతున్నారు. మీరు గనక చట్టపరమైన న్యాయపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయం అవ్వచ్చు, వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులకు సంబంధించిన విషయంలో అవ్వచ్చు, ఏవైనా ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఎదుర్కొంటూ ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు. మీ స్థానాన్ని పదిలం చేసుకోగలుగుతారు. ఎంతో కాలంగా శత్రువుల మీద ఆధిపత్యం చెలాయించటానికి, శత్రువుల మీద విజయాన్ని సాధించడానికి మీరు వేసే ప్రణాళికలు ఇప్పుడు సత్ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. శత్రువులు వాళ్ళంతటి వాళ్ళుగా మీ నుండి దూరం అవుతారు. కార్యాలయంలో పై అధికారుల యొక్క అనుకూలత, సహచరుల యొక్క సహాయ సహకారాల వల్ల మీరు అనుకున్నటువంటి చోటికి బదిలీ అవటము, ఉద్యోగంలో కొత్త బాధ్యతలు స్వీకరించటము అనివార్యమవుతుంది. భగవంతుడు, కాలం మన పక్కనున్నారు. ఎవరికి ఏ చెడుని మనం ఎప్పుడూ తలచలేదు. ఎందుకో విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఈ ఇబ్బందులను మనం పొందామనుకుంటున్నటువంటి మీకు సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి. అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో జీవన గమనం అన్నటువంటిది సానుకూలంగా మారబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. భార్య, భర్త, కుటుంబం, జీవితం, సంతానపరమైనటువంటి స్థితిగతుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. గతంలో ఏర్పడ్డటువంటి ఎడబాట్లు తొలగిపోతాయి. దాంపత్య జీవితానికి సంబంధించిన స్థితిగతులు సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. సంతానపరమైనటువంటి విషయానికి సంబంధించిన పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. మీ గర్భవాసాన జనించిన సంతతి, వాళ్లకు సంబంధించినటువంటి ఉద్యోగం, విద్య, భవిష్యత్తు ఇవన్నీ కూడా అనుకూలవంతంగా మారబోతున్నాయి. కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కంటి చూపుకు సంబంధించి, చర్మ సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించి, పాదాలకు సంబంధించి, ప్రత్యేకించి తల లేదా వెంట్రుకలకు సంబంధించిన విషయంలో ఏవైనా ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. వీటిని గురించి చర్య తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. విరామం, విశ్రాంతి లేకుండా, ఆహారం, నిద్ర వల్ల సమన్వయం లేకుండా, గతంలో జరిగినటువంటి ఎన్నో రకాలైనటువంటి అంశాలను గురించి ఆలోచిస్తూ మదన పడుతూ పోవటం వల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. సమీపమైన భవిష్యత్తు బాగుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందబోతున్నారు. భగవంతుడు కాలం మీకు అనుకూలంగా తీర్పు చెప్పబోతున్నాయి అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. కొన్ని విషయాల్లో ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ధనం ఖర్చు అవ్వవచ్చును కాక, కానీ అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే జీవన గమనం ఏర్పడబోతుంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోనే భవిష్యత్తు ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మానసికమైనటువంటి ఆందోళనలు కట్టిపెట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల శ్రద్ధ చూపెడితే చాలు, భవిష్యత్ అంతా కూడా యోగదాయకంగా ఉంది, సానుకూలవంతంగా ఉంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం మారబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకి యోగదాయకమైనటువంటి కాలం. కళ్యాణ సంబంధమైనటువంటి స్థితిగతులకి, వధూవరులకి కళ్యాణ గడియలు కలిసి వస్తాయి. ప్రత్యేకించి మీనరాశిలో ఉన్నటువంటి ప్రజా సంబంధమైనటువంటి బాంధవ్యాలు, రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితం. వృత్తి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో ఉన్న వాళ్ళకి దూర ప్రాంతానికి బదిలీ అవ్వటం, విదేశాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు సంబంధించినటువంటి సంపాదన, విదేశాలకు సంబంధించినటువంటి ద్రవ్యాన్ని ఆర్జించగలిగినటువంటి యోగ్యత, లేదా దూర రాష్ట్రం, దూరదేశం, దూర ప్రాంతానికి సంబంధించినటువంటి మిత్రుల యొక్క సహాయ సహకారాల వల్ల ధనలాభ సూచన లేదా ఆకస్మికమైనటువంటి ధనలాభం, ఇవన్నీ కూడా మీనరాశి జాతకులకి కనపడుతూ ఉన్నటువంటి సందర్భం. ఏది ఏమైనప్పటికీ రాహు సంబంధమైనటువంటి తీవ్రతని, శని సంబంధమైనటువంటి ఏలినాటి శని ఫలితం, ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి బుధుడి యొక్క ఫలితం, ఇవన్నీ కూడా సానుకూలవంతంగా ఉండటానికి దుర్గా స్వరూపమైనటువంటి అమ్మవారిని ఆరాధన చేయండి. రాహుకాల సమయాల్లో మీ సమీప ప్రాంగణంలోని అమ్మవారి యొక్క దేవీ దేవతా స్వరూపాల్ని నిమ్మడొప్పల మీద నువ్వుల నూనెతో దీపారాధన చేసి రాహుకాల సమయంలో దీపారాధన చేస్తే యోగదాయకమవుతుంది. సానుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ భూమండలం మీద రాహువు యొక్క విశేషవంతమైనటువంటి అధిష్టాన దేవతా స్వరూపంగా దుర్గా అమ్మవారిని పూజించటంతో పాటు ప్రపంచవ్యాప్తంగా అత్యున్నతంగా మనం కొలిచే శ్రీకాళహస్తీశ్వర భగవానుని గనక రాహుకాల సమయంలో ఆరాధన చేసిన, రాహుకాలంలో స్వామివారి అభిషేక క్రతువులో పాల్గొన్న జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైన ఫలితాలు తప్పకుండా వస్తాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికన్నా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.